నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు బోధిపక్షీయ ధర్మాలలో ఇద్ధిపాదాల గురించి చెప్పుకున్నాము. అట్లాగే ఐదు ఇంద్రియాల గురించి కూడా చెప్పుకున్నాము. శ్రద్ధ, వీర్య, సమాధి, సతి, ఇంకా ప్రజ్ఞ. ఈ ఐదు ఇంద్రియాలని మన లోపల ఏ ఏ లెవెల్స్లో ఉన్నాయో చెక్ చేసుకుంటూ వాటిని పెంపొందించుకోవడానికి ఇంకా ప్రయత్నించాలి. సాధారణంగా సాధకుడు అంటే ధ్యానం చేసే సాధకుడు అప్పుడప్పుడు ధ్యాన సాధనలో అతడు సాధించిన పురోగతిని పరిశీలించుకుంటూ ఉండాలి. తాను పయనించిన మార్గాన్ని విశ్లేషించుకుంటూ ఉండాలి. తాను ధ్యాన సాధన ప్రారంభించక ముందు ఏ విధంగా అతడి ప్రవర్తన ఉండేది, ధ్యాన సాధనలో పురోగతి ఏ విధంగా లభిస్తుంది, ధ్యాన సాధన వలన ప్రవర్తన సరళిలో ఎలాంటి మార్పులు కనబడుతున్నాయి, రాగము, ద్వేషము, మోహము, తృష్ణలు ఎంతవరకు తగ్గుముఖం పట్టాయి, ధ్యాన సాధన వల్ల తనకు ఎలాంటి లాభం కలుగుతుంది, తనలో మనోవికారాలు ఎంతవరకు తగ్గుముఖం పట్టాయి, ధ్యాన సాధన ప్రారంభించకముందు తనలో కోపము, ద్వేషము, కామము, భయం అనేవి ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, కోపం మునుపటి కంటే తీవ్రంగా రావడం లేదు, వచ్చిన కొద్దిసేపటికే తగ్గిపోతుంది, మునుపటిలాగా ఇష్టం లేని వాటిపై ద్వేషం తీవ్రంగా ఉండటం లేదు అని తనకు తాను తెలుసుకుంటూ మీలో ఉన్న వికారాలు ఎంతవరకు తగ్గుముఖం పట్టాయో విశ్లేషించుకుంటూ ఉండాలి. ఇంకా అవి నాలో మిగిలి ఉన్నాయి. ఇంకా తీక్షణంగా ధ్యాన సాధన కొనసాగిస్తూ వాటిని కూడా, అంటే ఉన్న వాటిని కూడా, మనసులో ఉన్న వికారాలను పూర్తిగా తొలగించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. వాటిని సంపూర్ణంగా తొలగించుకొని నిబ్బానాన్ని ప్రాప్తించుకొని ఆర్యుడును కావాలి. అలా అయినప్పుడు అప్పుడు మాత్రమే అధోలోకాల్లో పునర్జన్మించకుండా ఉండడానికి వీలవుతుంది. కనీసం శ్రోతాపన్న స్థితినైనా పొందాలి. వీలైనంతగా సాధనలో శీలపాలన చేయాలి. అలాగే ఆనాపానసతితో సమాధిని పుష్టిపరచుకోవాలి.
చిత్తాన్ని తీక్షణంగా చేసి, అంటే సూక్ష్మంగా కూడా మన చిత్తంలో జరుగుతున్న విషయాలని విపశ్యనలో సంస్కారాలు తొలగించుకుంటూ సమతలో సంపూర్ణంగా ప్రతిష్ఠింప చేసుకోవాలి. శ్రోతాపన్నుడైనప్పటికీ మిగిలిన సూక్ష్మ దుఃఖాలకు సంబంధించిన సంస్కారాలను తొలగించుకోవాలి. అలా చేసినప్పుడు మిగిలిన మనోవికారాలను తొలగించుకోవడానికి వీలవుతుంది. ఇవన్నీ మరణం లేని స్థితి కలిగినప్పుడు మాత్రమే తొలగిపోతాయి. ఆ స్థితి కలిగేటంత వరకు సాధనను దృఢ సంకల్పంతో కొనసాగించాలని శ్రోతాపన్నుడైన ఆర్యుడు ఎప్పటికప్పుడు తన సాధనా ప్రగతిని ఐదు రకాలుగా పునర్పరిశీలిస్తూ ఉంటాడు. అలాగే సకదాగామి, అనాగామి అయిన ఆర్యుడు తాను సాధించిన ప్రగతిని, ఇంకా సాధించాల్సిన ప్రగతి గురించి ఎప్పటికప్పుడు పునర్పరిశీలించుకుంటూ పరిపూర్ణమైన ముక్తిని సాధించి జనన మరణ చక్రం నుండి బయటపడి మరణం లేని స్థితి లభించే అంతవరకు అతడు సాధనను కొనసాగిస్తూనే ఉంటాడు. ఈ విధంగా ఐదు ఇంద్రియాలు జతకూడి ఒకదానితో మరొకటి సహకరించుకుంటూ ఉంటాయి. ఇప్పుడు ఈ ఐదు ఇంద్రియాలు ఎప్పుడు ఎక్కడ ఆధిపత్యం చేస్తూ నియంత్రణ చేస్తూ ఉంటాయో ఒకసారి తెలుసుకుందాం. ఈ శ్రద్ధ అనే ఇంద్రియం శ్రోతాపత్త ఫలం పొందిన దాంట్లో నాలుగు అంశాలలో ఆధిపత్యం వహిస్తుంది. అంటే శ్రోతాపన్నుడైన వాడిలో ఈ శ్రద్ధ ఇంద్రియం ఎలా పనిచేస్తుంది అనేది నాలుగు విషయాలు మనకి స్పష్టంగా కనబడతాయని చెప్తుంది. మొదటిది, శ్రోతాపన్నుడైన వ్యక్తిలో ఇటువంటి గుణాలు ఉంటాయి. బుద్ధుడిలో స్థిరపడిన గుణాలు, అంటే బుద్ధుడిలో ఉన్న గుణాల పట్ల అర్హంతుడని, బుద్ధుడు సమ్మా సంబుద్ధుడని మొదలగు వాటిపై శ్రద్ధతో కూడిన విశ్వాసం, నమ్మకం కలిగి ఉంటుంది. ఇంకా రెండవది, ధమ్మంలోని అర్య గుణాలపై కదిలించలేని స్థిరమైన శ్రద్ధతో కూడిన విశ్వాసం, నమ్మకం కలిగి ఉండటం. అలాగే సంఘంలోని అర్య గుణాలపై కదిలించలేని స్థిరమైన శ్రద్ధతో కూడిన విశ్వాసం, నమ్మకం కలిగి ఉండటం. తర్వాతది లోకోత్తర సమాధిని కలిగించే ఈ పదస్థానాలు అంటే శీల విశుద్ధి మొదలగు వాటిపై కదిలించలేని స్థిరమైన శ్రద్ధతో కూడిన విశ్వాసం, నమ్మకం కలిగి ఉండటం. ఇలా పైన చెప్పిన నాలుగు అంశాలు సాధన ద్వారా ప్రాప్తించుకున్నప్పుడు అది తప్పకుండా ఈ జన్మలోనే శ్రోతాపత్తి ఇంకా మార్గ జ్ఞాన ప్రాప్తికి దారితీస్తుంది. ఎవరైతే బుద్ధుడి గుణాలపై ధ్యాన సాధన చేస్తూ ఉపచార సమాధి స్థితిలో స్థిరంగా ప్రతిష్ఠించబడి ఉంటారో అటువంటి వారిలో శ్రద్ధ యొక్క ఆధిపత్యం స్పష్టంగా కనబడుతుంది. ఉపచార సమాధి అంటే చిత్తాన్ని తదేకంగా ఎటువంటి ఆటంకం లేకుండా ఒకే విషయంపై చాలాసేపు కేంద్రీకరించి ఉంచగలగటం. దాని ద్వారా పొందిన చిత్త ఏకాగ్రతనే ఉపచార సమాధి అంటారు. ఇలాంటి ఏకాగ్రత ఉపచార సమాధి ధ్యానాలలో సమాపత్తులపై ధ్యానం చేస్తున్నప్పుడు అప్పుడు కూడా కలుగుతుంది. ఇదే విధంగా ధమ్మంలోని అర్యగుణాలు, సంఘంలోని అర్యగుణాలపై ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు కూడా ఉపచార సమాధి కలుగుతుంది. అంటే బుద్ధానుసతి, ధమ్మానుసతి, సంఘానుసతి, ఇది శ్రద్ధ యొక్క అంగాలు అని చెప్పవచ్చు. అంటే ఇంకా శ్రద్ధేంద్రియం పెరగడానికి ఇది ఉపయోగపడుతుంది. లోకోత్తర సమాధి యొక్క పునాది అంటే శీల విశుద్ధి, అనగా న్యాయ మార్గాన జీవన వృత్తిని అంటే సమ్మ ఆజీవ సంపాదించుకోవడం, అంటే సరైన వృత్తిని ఎంచుకొని న్యాయ మార్గాన్ని సంపాదించడం, ఎవరికి అన్యాయం చేయకుండా జీవించి ఉండడానికి తనపై ఆధారపడి ఉన్న తన కుటుంబ సభ్యులను పోషించుకోవడానికి కావాల్సిన ధనాన్ని సంపాదించుకోవడం అనేది సరైన విధంగా మనస వాచ కర్మన చేయగలిగినప్పుడు ఈ జన్మలోనే లోకోత్తర సమాధిని ప్రాప్తించుకునే అవకాశం లభిస్తుంది. ఎప్పుడైతే అటువంటి శీలపాలన ఎటువంటి ఆటంకం లేకుండా నిరంతరంగా చేయగలిగినప్పుడు తృష్ణ అంతరించిపోతుంది. తృష్ణ అంతరించిపోయినప్పుడు దాని ద్వారా కలిగే మనోవికారాలు అంటే అభిమానము, దృష్టి మొదలగునవి అంతరించిపోతాయి. ఇలా జరిగినప్పుడు అటువంటి శీల పాలనలో శ్రద్ధ ఆధిపత్యం వహిస్తే నియంత్రిస్తుందని తెలుసుకోవాలి. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ఆధునిక ప్రపంచంలో అందరి మధ్యన సమాజంలో జీవిస్తూ ఉండి నిష్టగా శీలపాలన చేయడం దాదాపు అసాధ్యం.
ఎప్పుడో ఒకప్పుడు మనకు తెలియకుండానే శీలం భంగమవుతూ ఉంటుంది. అందువలన అటువంటి శీల పాలనలో శీల విశుద్ధి పొందడానికి వీలుండదు. ఎందుకంటే ఎవరి మనసులను వారు తమ ఆధీనంలోకి తెచ్చుకుంటూ శీల పాలనను సంపూర్ణంగా పరిపూర్ణంగా ఎవరు పాటించలేరు. వారు సామాన్య పామర జనులైనా ఇంకా భిక్షువులైనా సరే తమ మనసులను నియంత్రించలేని వారు శీల పాలనను పరిపూర్ణంగా పాటించలేరు. అందువలన ఆధ్యాత్మిక మార్గానికి పునాది వంటి శీల పాలనను పరిపూర్ణంగా అమలు చేయడానికి ధ్యాన మార్గంలో సమాధిని అభివృద్ధి చేసుకోవాలి. ఈ విధంగా శ్రద్ధను పెంచుకోవడానికి మనకి ఉపయోగపడుతుంది బుద్ధానుసతి, ధమ్మానుసతి, సంఘానుసతి, ఇంకా శీల పాలన చేయడం. ఇవన్నీ కూడా మనకి శ్రద్ధను అంటే శ్రద్ధ అనే ఇంద్రియాన్ని బలోపేతం చేస్తాయి, మార్గఫలాలు పొందడానికి ఉపయోగపడతాయి. రెండోది వీర్యేంద్రియం. ఇది ఎక్కడ ఉంటుంది? ఇది సమ్మా ప్రధానంలోని ఇంతకుముందు నాలుగు అంశాలు చెప్పుకున్నాం కదా సమ్మా ప్రధానంలో అధిష్టానాల గురించి. ఈ నాలుగు అంశాలలో నిలిచి ఉంటుంది. ఏంటి సమ్మా ప్రధానాలు అంటే? మీ మనసులో ఏవైతే చెడు గుణాలు ఉన్నాయో వాటిని పూర్తిగా తీసేయాలి. ఏవైతే మంచి గుణాలు ఉన్నాయో వాటిని పెంపొందించుకోవాలి. ఏవైతే చెడు గుణాలు మళ్ళీ మనసులోకి రాకుండా చూసుకోవాలి. ఏవైతే మంచి గుణాలు లేవో వాటిని మీ మనసులోకి తెచ్చుకోవాలి. సామాన్యులైన ఇంకా భిక్షువులైన ఎవరైతే బుద్ధుని మార్గాన్ని అనుసరించే వారిగా భావిస్తున్నారో వారు ఈ ప్రయత్నాన్ని ప్రదర్శించే సమయంలో అంటే ధ్యాన సాధనలో చిత్తంలో చంచలత్వం లేకుండా ఎలాంటి భయాలు లేకుండా ఉండగలుగుతున్నారా లేదా అనేదే ఈ ప్రయత్నానికి అంటే వీర్యానికి కొలమానం అవుతుంది. వీరు తమ మనస్సులను తమ ఆధీనంలోకి తెచ్చుకొని నియంత్రించగలుగుతున్నారా లేదా అన్నది సమ్మా ప్రధానంలోని నాలుగు అంశాల దగ్గరికి వచ్చినప్పుడు తెలుస్తుంది. దీని ద్వారా వీరిలో అధిష్టానం ఎంత దృఢంగా ఉన్నది తెలిసి వస్తుంది. ఇష్టమైన పని నెరవేర్చడానికి కావాల్సిన నాలుగు అంశాలలో కూడిన దృఢ సంకల్పాలు అంటే సమ్మా ప్రధానాలు ఏవంటే, నా చర్మం మాత్రమే ఉండనీగాక, అలాగే నా కండరాలు అంటే నా నరాలు మాత్రమే ఉండనీ కాక, నాలోని ఎముకలు మాత్రమే ఉండనీ కాక, నాలోని రక్తమంతా ఆవిరైపోనీగాక, ఏమి ఏది ఏమైనా కానీ నాలోని సత్కాయ దృష్టి తొలగిపోనంత వరకు నేను విశ్రమించను. నాలోని దుఃఖము అధోలోకాల పునర్జన్మను కలిగించే సంస్కారాలు అన్నీ తొలగిపోయేటంత వరకు నేను దృఢ సంకల్పంతో విశ్రమించకుండా నిరంతరంగా ఎన్ని కష్టాలు ఎదురైనా భయపడకుండా సాధన చేస్తాను.
ఈ జన్మలోనే వీటన్నిటిని నాశనం చేసి శ్రోతాపన్న నిబ్బానాన్ని ప్రాప్తించుకొని అర్యుడనవుతాను. సమ్మా ప్రధానాలలో ఉన్న ఒకే ఒక వీర్య లక్షణం ఇది. ఇటువంటి దృఢ సంకల్పం ఎవరిలో కలుగుతుందో వారిలో వీర్య చిత్తంపై ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ లక్ష్యం నెరవేరేటంత వరకు నియంత్రిస్తుంది. వీర్యం ఉన్నప్పుడు చిత్త చంచలత ఉండదు. చిత్త చంచలత లేనప్పుడు సత్వుడు ధ్యాన సాధనలో చిత్తాన్ని సమాధిగ్రస్తం చేసి తన ఆధిపత్యంలోకి తెచ్చుకుంటాడు. తర్వాత మూడోది సతీ ఇంద్రియం. ఇది ఎక్కడ ఉంటుంది? సతీ ఇంద్రియం నాలుగు సతిపట్టణాల్లో మనం గమనించవచ్చు. సామాన్యులు లేకపోతే స భిక్షువులు ఎవరైతే బుద్ధుడి మార్గాన్ని ధ్యాన సాధన అనుసరించే వారిగా భావిస్తున్నారో వారిలో సతితో ఉన్నప్పుడే, అంటే వారు ఎప్పుడు ఎరుకతో ఉన్నప్పుడు వారి చిత్తం అన్నది చంచలత్వం లేకుండా ఉండగలుగుతున్నారా, మరియు వారు వారి చిత్తంపై ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ తమ ఆధీనంలోకి తెచ్చుకోగలుగుతున్నారా, తమ చిత్తాన్ని వారు సరైన విధంగా నియంత్రించుకోగలుగుతున్నారా లేదా అన్నది ఈ సతిపట్టానంలోని నాలుగు అంశాల దగ్గరికి వచ్చినప్పుడు తెలుస్తుంది. వారి యొక్క దృష్టిని శరీరంలో ఏ భాగంపై కేంద్రీకరించినప్పటికీ శ్వాస యొక్క రాకపోకల్ని నిరాగ నిరాటంకంగా నిరంతరంగా గమనించగలిగినప్పుడు కాయాగతానుసతి సాధన కోరుకున్నంతసేపు ఎలాంటి ఆటంకం లేకుండా విజయవంతంగా చేయగలిగినప్పుడు సతి ఆధిపత్యంలో చిత్తం నియంత్రించబడుతుందని గుర్తించవచ్చును. ఎవరిలోనైతే చిత్తం యొక్క చంచలత్వం తొలగిపోయి ఒకే విషయంపై స్థిరపడి ఏకాగ్రతను పొందగలిగినప్పుడు చిత్తంపై ఆధిపత్యం లభించిందని గుర్తించవచ్చును. ఈ విధంగా ఈ నాలుగు సతిపట్టణాల భావన ద్వారా ఎరుకను ఇంకా బలోపేతం చేసుకోవచ్చు. ఐదవది సమాధి ఇంద్రియం, సారీ నాలుగోది సమాధి ఇంద్రియం. ఇది ఎక్కడ ఉంటుంది? సమాధి ఇంద్రియం రూపావచర ధ్యానంలో నాలుగు లేక ఐదు ధ్యానాలలో ఉంటుంది. అంటే మొదటి నాలుగు ధ్యానాలు. సమతను ప్రాప్తించుకోవడానికి శ్వాస రాకపోకలపై దృష్టిని ఎరుకతో అంటే సతితో ఏకాగ్రం చేయడం ద్వారా కనీసం ఉపచారి సమాధి భావనను ప్రాప్తించుకొని దాని ద్వారా మనసులో ఉన్న కామఛందం, వ్యాపాదం మొదలగు నీవరణాలను ఎన్నెన్నో గత జన్మల నుండి కొనసాగుతూ వస్తున్న మనోవికారాలను నశింపచేసుకోవడం వలన చిత్తం కొంతవరకు నిర్మలమై సమత క్రమంగా నెలకొల్పబడి స్థిరపడి ఉంటుంది.
ఇలా జరిగినప్పుడు అవి సమాధి ఆధిపత్యంలోనే చిత్తం నియంత్రించబడి ఉన్న ఉన్నందున నీవరణాలు తొలగిపోవడం జరిగిందని తెలుసుకోవాలి. సమాధి స్థితి తీక్షణం కావడం వలన చిత్తంలోని చంచలత్వం, అలజడులు దూరమై చిత్తం నిర్మలమై సాధకుడి ఆధీనంలోకి వచ్చి నియంత్రించబడింది. ఇదంతా సమాధి ఇంద్రియం వల్లనే సాధ్యమవుతుంది. ఐదవది ప్రజ్ఞ ఇంద్రియం. ఇది ఎక్కడ ఉంటుంది? ఇది నాలుగు ఆర్య సత్యాల అనుభూతుల్లో ప్రజ్ఞేంద్రియం అనేది ఉంటుంది. బుద్ధ శాసనాన్ని తెలుసుకున్న సత్వులకు నాలుగు ఆర్య సత్యాల యొక్క జ్ఞానం కలిగి ఉండటం తప్పనిసరి. ఎందుకంటే ఇదెంతో విలువైనది. ఈ నాలుగు ఆర్య సత్యాల జ్ఞానం ప్రాప్తించినప్పుడు మాత్రమే వారిలో సత్కాయ దృష్టి నుండి విముక్తి కలుగుతుంది. దీని ద్వారా దుఃఖ స్వభావం, అపాయలోక పాపకర్మల నుండి కూడా విముక్తి లభిస్తుంది. అందువలన నాలుగు ఆర్యసత్యాల యొక్క జ్ఞానాన్ని ప్రాప్తించుకోవడానికి సాధకుడు మొదట అంతర్ముఖ జ్ఞానంతో కనీసం ఆరు ధాతువుల్లో ఆరు ధాతువుల్ని అనుభూతిపూర్వకంగా తెలుసుకోవాలి. ఏంటవి? పృథ్వీ, ఆపో, తేజో, వాయు, ఆకాశం, ఇంకా విజ్ఞాన ధాతువులు. వాటి యొక్క పరిపూర్ణ జ్ఞానాన్ని పొందాలి. వీటిని అనుభూతి పరంగా ఎలా తెలుసుకోవాలి అంటే, పృథ్వీ ధాతువు యొక్క తేలిక తత్వం, భారం మరియు కొంత భాగంలో వ్యాపించే స్వభావంతో ఉన్ కూడి ఉంటుంది. అలాగే అపోధాతువుకి జోడించబడే స్వభావం దాని ద్వారా తెలిసి వస్తుంది. ఇది అన్ని ధాతువులకు ఒక దగ్గర కలిపి సంఘటితంగా విడిపోకుండా ఉంచుతుంది. తేజో ధాతువు అంటే తేజో అనే ఉష్ణ ధాతువు శీతలం మరియు ఉష్ణమను రెండు రకాల స్వభావం కలది. చల్లదనాన్ని ఇంకా ఉష్ణతత్వాన్ని అంతర్ముఖ ప్రయాణంలో ఎక్కడ అనుభూతికి వచ్చినా దానిని తేజోధాతువుగా గుర్తించాలి. వాయుధాతువు చలనాలను, కంపనాలను కలిగిస్తుంది. ఎక్కడ కదలికలు, కంపనాలు అనుభూతికి వచ్చినా వాయుధాతువుగా గుర్తించాలి. ఆకాశధాతువు రెండు విషయాలను పరిచ్ఛేదము చేసి విడదీసి ఉంచుతుంది. అంతర్ముఖంగా ఎక్కడ శూన్యం అంటే ఖాళీ ప్రదేశం అనుభూతికి వచ్చినా దానిని ఆకాశ ధాతువుగా గుర్తించాలి. అలాగే విజ్ఞాన ధాతువు సంస్కారాలను అనుభూతికి తీసుకువస్తుంది.
ఈ విజ్ఞాన ధాతువులు శరీరంలోని ఆరు ఇంద్రియాలకు సంబంధించే విష ఉంటాయి. అంతర్ముఖంగా అనుభూతి పరంగా పరిశీలించినప్పుడు ఈ విజ్ఞానాలు ఎంత క్షణికమైనవి, ఉత్పన్నమైన క్షణంలోనే అవి ఎలా నశించిపోతున్నాయో తెలిసినప్పుడు ఇవి అవి ఎంత అనిత్యమైనవో తెలిసి వస్తుంది. చదువుతున్న విషయాలు ఉత్పన్నం కావడం, వ్యయం కావడం, అలా చదువుతున్న ప్రతి అక్షరం, ప్రతి పదం, ప్రతి వాక్యం ఉత్పన్నం కావడం, నశించిపోవడం జరగడం వల్లనే కొత్త అక్షరాలు, కొత్త పదాలు, వాక్యాలను నిరాటంకంగా చదవగలుగుతున్నాం. ఒకటి ఉత్పన్నమై నశించకపోతే రెండవ పదాన్ని ప్రత్యక్షం అవడానికి అవకాశం లభించదు. ఇలాగే మిగతా విషయాలు అంటే చదివిన దాన్ని ఉచ్చరించడం, జ్ఞాపకం చేసుకోవడం, గుర్తించడం, వినడం, చర్చించడం, ప్రశ్నించడం అనేవి అంతర్ముఖ జ్ఞానాన్ని సాధన చేయడం, ధ్యానం చేయడం ద్వారా ఆరు ఇంద్రియ విజ్ఞానాలు ఎలా ఉత్పన్నమై నశించిపోతున్నాయో తెలుసుకున్నప్పుడు ఇంకా మిగిలిన ధర్మాలపై అనగా స్కంధాలు, ఆయతనాలపై ప్రత్యేకంగా సాధన చేయాల్సిన అవసరం ఉండదు. అనిత్యత స్వభావ లక్షణం స్పష్టంగా అనుభూతిపూర్వకంగా అవగాహన కలిగిన వాడు అనాత్మ భావన దానికదే ప్రత్యక్షమవుతుంది. దుఃఖ స్వభావం పరిపూర్ణంగా అవగాహన కలిగిన నాడు ఆ సత్వుడు అర్హంత ఫలాన్ని పొందగలుగుతాడు. అందువలన దీర్ఘకాలం కృషి చేయడం ద్వారా ఆరు ధాతువుల స్వభావం అవగాహన అంతర్గతంగా మరియు బహిర్గతంగా కలిగిన నాడు ఆ సత్వుడికి ఆ ధాతువుల్లో గల అనిశ్చిత స్వభావం పూర్తిగా అర్థమవుతుంది. ఆ అనిశ్చిత స్వభావంపై ఏకాగ్రత స్థిరపడుతుంది. ఇలా జరగటం ప్రజ్ఞ ఆధిపత్యంతో చిత్తాన్ని నియంత్రించడం వల్లనే జరుగుతుంది. ఇటువంటి చిత్త నియంత్రణ వలన గత జన్మలన్నిటిలోనూ కొనసాగుతున్న చిత్త చంచలత స్వభావం అదృశ్యమవుతుంది. నమ్మశక్యం కాని చిత్త స్వభావం అంటే ఏదైతే అనిత్యమైనదో దానిని నిత్యమని భావించడం, ఏదైతే దుఃఖభరితమైందో దానిని సుఖదాయకమని భావించడం, ఆత్మ లేని చోట ఆత్మ ఉందని భావించడం, వ్యక్తిత్వం లేని చోట వ్యక్తిత్వం ఉన్నదిగా భావించడం, తనలోని జీవుడు ఉన్నాడని భావించడం అనేది ధ్యాన సాధన ద్వారా అంతర్ముఖ జ్ఞానం లేని వారందరిలో ఉంటుంది. ప్రాణులను పరమార్థపరంగా చూసినప్పుడు మనిషి లేకపోతే దేవలోకంలో ఉండే దేవతలు, బ్రహ్మ, జంతువులు, కీటకాలు అనేవి ఏవీ లేవని తెలుస్తుంది. కానీ అవి ఉన్నట్టుగా భ్రమపడటం సామాన్యులు వీటిని వ్యవహారికంగా చూసి ఉన్నాయి కదా, కనిపిస్తూ ఉన్నాయి కదా అని అనుకుంటారు. జ్ఞానులు వీటిని పరమార్థపరంగా చూసి అవి లేవు అని అంటారు. ఇటువంటి నమ్మశక్యం కాని చిత్త స్వభావాలన్నిటిని నుండి చిత్తానికి విముక్తి కలిగినప్పుడు ఈ బుద్ధ శాసన సమయంలో చిత్తాన్ని అదుపు చేస్తూ నియంత్రించగల శక్తి లభిస్తుంది.
భగవానుడు ఇక్కడ ప్రాణి అంటూ ఏమీ లేదు, స్కందాలే ఉన్నాయని చెప్తారనమాట. ఇక్కడ చెప్పిన విషయం అది. ఒక దుఃఖ ఆర్య సత్యాన్ని సరిగ్గా అవగాహన చేసుకోగలిగితే మిగతా మూడు ఆర్య సత్యాలు వాటికవే అవగాహన అవుతాయి. ఈ నాలుగు ఆర్య సత్యాలను పుథుజ్జనులు అర్థం చేసుకునే రీతినే అనుబోధ అంటారు. ఈ నాలుగు ఆర్య సత్యాలను అర్యులు అర్థం చేసుకునే రీతిని పటివేద అంటారు. ఈ అనుబోధం అనేది రాత్రి మంట లేకుండానే వెలుగుని చూడటం వంటిది. మంటను నేరుగా చూడలేకపోయినప్పటికీ మంట నుండి ప్రసరించే వెలుగుని చూసి అక్కడ మంట ఉంది కాబట్టే వెలుగు కనిపిస్తుంది అని ఎలాంటి సందేహం లేకుండా చెప్పగలుగుతాం. మంటను ప్రత్యక్షంగా చూడడాన్ని పటివేదన జ్ఞానం లాంటిది అంటాము, అనుభూతిపూర్వకంగా తెలుసుకునేదాన్ని. పైన చెప్పిన విధంగా ఐదు ఇంద్రియాలను గుర్తించి సాధన చేసి అభివృద్ధి సాధించి సమత అంటే సమాధి మరియు విపశ్యన ధ్యానాల సాధన ప్రాప్తించుకోవాలి. వ్యక్తుల స్కందాలలో అంతర్గతంగా గల ఐదు ఇంద్రియాలు శ్రద్ధ ఇంద్రియం, వీర్య, సతి, సమాధి, ప్రజ్ఞ ఇంద్రియాలను గుర్తించి అభివృద్ధి చేసుకోలేని వ్యక్తులు రాజు లేని రాజ్యం వంటి వారు. వీరు అడవిలో నివసించే అడవి మనుషుల వంటి వారు. అడవులలో నివసించే కోయ జాతి వ్యక్తులకు జీవించడానికి ఎలాంటి చట్టాలు ఉండవు. అలాగే రాజు లేని రాజ్యాలలో ఎలాంటి చట్టాలు, నియమ నిబంధనలు ఉండవు. అటువంటి రాజ్యంలో ప్రజలు బరి తెగించి అదుపు లేకుండా జీవిస్తారు. ఇటువంటి వారు జంతువులు వంటి వారు బలహీనతలను పీక్కొని తింటారు. అంటే జంతువులు వంటి వారు బలహీనులైన వారిని పీక్కొని తింటారు. సరిగ్గా ఇలాగే ఏ వ్యక్తి పైన చెప్పిన అంటే ఏ వ్యక్తి పైన చెప్పిన ఐదు ఇంద్రియాలను గుర్తించి అభివృద్ధి చేసుకోలేదో అటువంటి వ్యక్తిలో ఉన్న చిత్తం అదుపు లేకుండా ప్రవర్తిస్తుంది. ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ మనోవికారాలను అదుపు లేకుండా పెంచుకుంటుంది. దుష్ట శక్తులతో కూడి ఉన్న వ్యక్తికి మంచి మాటలు, ధర్మానికి సంబంధించిన విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు రుచించవు. ఇలాంటి వారికి సమత కానీ విపశ్యన ధ్యానం కానీ ఎన్నటికీ లభించవు. అలాగే ఏ వ్యక్తి తన స్కందాలలో దాగి ఉన్న ఐదు ఇంద్రియాలను గుర్తించి అభివృద్ధి పరుచుకుంటాడో అతడు రాజులు పాలించే రాజ్యంలో నివసిస్తున్నట్టు వాడు. సమర్థుడైన రాజు పరిపాలనలో ప్రజలు చట్టాల్ని గౌరవిస్తూ న్యాయంగా జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ప్రజలంతా నీతివంతంగా సరైన శీల పాలనలతో జీవిస్తూ ఉన్నప్పుడు ఎవరైనా చెడు మాటలు చెప్తున్నా ఎవరిని ఎవరు పట్టించుకోరు.
అలాగే ఇంద్రియాలను గుర్తించి అభివృద్ధి పరుచుకున్న వ్యక్తి యొక్క చిత్తం ఆ వ్యక్తి పరిపాలనకు లొంగిపోయి ఉంటుంది. అనగా ఆ వ్యక్తి ఆధిపత్యంలో అతడి చిత్తం ప్రవర్తిస్తుంది, మంచి ఆలోచనలు చేస్తుంది, బుద్ధుడి శాసన ధర్మాన్ని తెలుసుకుంటుంది, శీలపాలన సమాధి స్థితులను ప్రాప్తించుకొని శుద్ధి పొందుతుంది, ప్రజ్ఞను అభివృద్ధి చేసుకొని సమత విపశ్యన ధ్యానంలో అంటే ఆ ధ్యాన సాధనలో నిమగ్నమవుతుంది. ఎప్పుడైతే ఐదు అంతర్గత ఇంద్రియాలు పూర్తిగా అభివృద్ధి చెందుతాయో అప్పుడు లోకోత్తర మార్గ ఇంకా మార్గ ఫలాలు ప్రాప్తించుకోవాలన్న మంచి కోరిక వెంటనే ప్రత్యక్షమవుతుంది. అందువలన వ్యక్తులు ఈ అంతర్గత ఐదు ఇంద్రియాలను అభివృద్ధి పరచుకోవడం ద్వారా శ్రద్ధ, వీర్య, సం సతి, సమాధి, ప్రజ్ఞలను జాగృతం చేసుకొని అత్యున్నత స్థాయిని అంటే ఆ స్థాయికి ఎదగవచ్చును. సో ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఐదు ఇంద్రియాలను పెంపొందించుకోవడానికి ప్రయత్నించండి. మిగిలిన విషయాలు రేపు చెప్పుకుందాం.